News twenty four teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
రేపు ఇరవై ఒకటిన జరిగే పదకొండవ అంతర్జాతీయ యోగాంధ్ర డే కార్యక్రమానికి రాపూరు మండలంలో అన్ని ఏర్పాట్లతో ఘనంగా నిర్వహించబోతున్నామని మండల పరిషత్ అధికారిణి మారెళ్ల భవానీ తెలియజేశారు. ఈ సందర్భంగా రాపూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మండలంలోని పద్దెనిమిది సచివాలయంలోనూ, పంచాయతీ కార్యాలయంలోనూ, మండల పరిషత్ కార్యాలయంలోనూ జరపబోతున్నామని తెలియజేశారు. ముఖ్యంగా ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ సభ్యులు, సర్పంచులు, వార్డు మెంబర్లు వారి వారి సచివాలయాల పరిధిలో పాల్గొంటారని తెలియజేశారు.
తెలియజేస్తున్నాను. మనము ఇక్కడ ఇరవై ఒక్క వేల మందిని రిజిస్టర్ చేశాము. అదేవిధంగా స్కూల్ స్టూడెంట్స్ను కూడా రిజిస్టర్ చేస్తున్నాము. యోగాంధ్ర కార్యక్రమంలో నమోదైన ప్రతి ఒక్కరికి కూడా సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని లో పాల్గొని పార్టిసిపేట్ చేయాలని తెలియజేస్తున్నాను. మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు మనకు ఇరవై ఒకటో తారీఖు మన వైజాగ్ నందు యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి ఆ ఆ ప్రోగ్రామ్ని మేము లైవ్ ద్వారా ప్రతి ఒక్క సచివాలయం నందు కూడా లైవ్లు ఏర్పాటు చేసి ప్రజలందరికీ కూడా చూపిస్తాము. మీరు ఈ కార్యక్రమం రేపు ఆరు ముప్పై గంటల నుంచి ఎనిమిది గంటల లోపల జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ యోగా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి అందరూ కూడా ఉండాలని అందరినీ మనసా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.